అంటే హైదరాబాద్ లో సాయిలు ఎక్కువ ఉంటారండి మామూలుగా, అందుకని సెట్ లో మాకు భయం వేసింది సాయిలు పిలిస్తే ఎవరు పలుకుతారు అని. సో నా పేరు కృష్ణ దమ్మలపాటి అండి. లాస్ట్ నాలుగు సంవత్సరాల నుంచి యాక్టర్ అవుదామని ముందు థియేటర్ తో స్టార్ట్ చేశాను, కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసుకుందామని. ఆ, సరే. అంటే ఒక కకృతి ఉండేదండి, ఆ, ఏదో సినిమా వచ్చేస్తే చేసేయాలా, అంటే ఆపర్చునిటీ కకృతి చాలా నడుస్తూ ఉండేది, లేట్ అయిపోతుంది అంటారు, అది అంటారు, ఇది అంటారు అని. సో ఏదో మంచి సినిమా కోసం వెయిట్ చేయాలా లేకపోతే కకృతి పడి ఏదో పడితే చేసేయాలా, చాలా డైలమా ఉండేది. ఆ టైంలో నాకు లైక్ గాడ్స్ గిఫ్ట్ వచ్చి నాకు లైక్ నాకు వచ్చి ఆయన కథ చెప్పడం ఏంటో నాకు అర్థం కాలేదు. లైక్ వచ్చి నాకు ఆయన కథ చెప్పి, ఈ కథ చెప్పిన తర్వాత లైక్ వెంటనే చెప్పాను నేను, సార్ లైక్ చాలా డైలమాతో ఉండే సార్, నేను మంచి సినిమా చేయాలి అలా అని చెప్పి ఏది పడితే ఆపర్చునిటీ కోసం ఏది పడితే అది చేయకూడదు అని. ఆ, ఆ విషయంలో ఈ స్క్రిప్ట్ విన్న తర్వాత నాకు ముందు ఏం తెలియదండి, కాస్టింగ్ అది ఏం తెలియదు నాకు, కథ తెలుసు.
మోడల్ డైరీ. హలో,
ఆ, సాయి కిరణ్ గారు వచ్చి కథ చెప్పారు, I was very happy. Okay, ఈ కథతో సినిమా ఫస్ట్ సినిమా చేయాలంటే నాకు దానికన్నా అదృష్టం లేదని.
hello హలో,
దాని తర్వాత నాకు మెల్లమెల్లగా ఒక్కొక్కటి చెప్పారు, దట్ రేణు దేశాయ్ గారు ఉన్నారు సినిమాలో అని, అనసూయ గారు ఉన్నారు సినిమాలో అని. ఇంకా ఇంకా అప్పుడు ఓకే ఇది లాంచ్, అప్పుడు దాకా లాంచ్ ఇవన్నీ నాకు తెలియదు లేదు, ఫస్ట్ సినిమా చేస్తున్నాను అంతే అనుకున్నా.
థియేటర్ డ్రైవర్గా ఉన్నావా? అక్కడ మోడల్ డైరీ ఎదురుగా సాయి కిరణ్
కానీ ఇవన్నీ మనకి తెలిసిన తర్వాత ఓకే మా డాడీ లైక్ లాంచ్ లాంచ్ అని బాగా కొనుక్కునేవాడిని.
హోటల్ ఎదురుగా
లైక్ అప్పుడు అర్థం ఓకే ఇదేదో బాగానే జరుగుతుంది నాకు, లాంచ్ అంటున్నారు ఇదేమో లాంచ్ అంటే ఏమో. సో వెరీ హ్యాపీ అండి.
సార్ పక్కన
ఆ, మా అమ్మ నాకు ఒకటే చెప్పేది మామూలుగా ఏ పని చేసినా బాగా చేయాలని.
సాయి
ఆ, ఇప్పటిదాకా మోస్ట్లీ అదే ట్రై చేశాను నేను, ఇక ఇది కూడా అలాగే చేస్తానండి, బాగా చేస్తాను. ఆ, మా డైరెక్టర్ గారు ఆయన కూడా,
బ్యాగ్ బ్యాగ్ మీద పెట్టు.
అండ్ మా ప్రొడ్యూసర్ గారు కూడా ఆయన. Thank you sir.